అస్సలం వాలేకుమ్, welcome back to my channel Mizba"s mini world. ఈ వ్లాగ్ ఏంటంటే లెమన్ రైస్ అనమాట. అంటే లెమన్ రైస్ అనేది అందరూ చేసుకుంటారు, బట్ మా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సినంత నేను ఆల్రెడీ చూపించినాను, బట్ చెప్పలేదు. ఫస్ట్ కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని అండ్ ఆవాలు వేసుకోవాలన్నమాట. ఆవాలు బాగా చిటపటలాడేటప్పటికి మనము వెయిట్ చేయాలి. చిత్రాన్నం లెమన్ రైస్ అనేది అందరూ చేస్తారు చాలా విధాలుగా, బట్ మీ ఈ ఈ స్టైల్లో ఎవరైనా చేసింటారా అని నాకు తెలియదు. బట్ చేసింటే మాత్రం ఓకే, చేయకుండా అంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మనం నార్మల్గా చేసే చిత్రాన్నం కన్నా ఈ లెమన్ రైస్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. నేను ఒకసారి తిని టేస్ట్ చెప్పట్లేదు, మా ఇంట్లో ప్రతిసారి లెమన్ రైస్ చేసినప్పుడు ఇదే విధంగా చేస్తామన్నమాట. సో దానికోసమే చెప్తున్నాను. అండ్ సారీ, ఈ వీడియో వేయడం లేట్ అయిపోయింది, కొంచెం వర్క్ బిజీ వల్ల వీడియో అప్లోడ్ చేయలేకపోయినాను. అండ్ ఇప్పుడు చూసినా కదా, సా ఆవాలు అనేది బాగా కాలిపోయినాక అందులోనే పల్లీలు వేసుకోవాలన్నమాట. పల్లీలు వేసుకొని పల్లీలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది మనము. ఇంకా పల్లీలు చేంజ్ అయినాక ఇందులోనే ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలన్నమాట. మనకి లెమన్ రైస్లో ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అండ్ పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే అది తినేటప్పుడు మధ్య మధ్యలో కరకరలాడుతూ పప్పు తగులుతూ ఉంటుంది కాబట్టి. సో ఇంకా శనగబ్యాళ్ళు కూడా వేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు అంతా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది బాగా కలర్ చేంజ్ అయితేనే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది, తినేకి టేస్ట్గా కూడా టేస్టీగా కూడా బాగుంటుంది అనమాట. ఇది ఇది మాత్రం మా అవ్వ చెప్పిన స్టైలే. మా అవ్వ చేసే లెమన్ రైస్ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టము, ఇంట్లో మా అక్కకైతే చాలా ఫేవరెట్. సో మా అవ్వ దగ్గర అడిగి సేమ్ అలానే కావాలని చెప్పి నేర్చుకుంది మా అవ్వ కూడా. ఇంకా అందులోనే మనం పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. లెమన్ రైస్ అనేది ఇంకో విధంగా చేస్తారు, ఎలా తెలిసిన అది పచ్చిమిర్చిను వెల్లుల్లి వెల్లుల్లి రెండు బాగా పేస్ట్ కూడా చేసుకొని అది కూడా మిక్స్ చేసి చేస్తారు. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ ఇది కూడా బాగుంటుంది అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా కలర్ లైట్గా కలర్ చేంజ్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులోనే వెల్లుల్లి ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా ఒక్కసారి చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు లెమన్ రైస్ అనేది. అడిగి మరీ చేపించుకుంటారు మీ దగ్గర లెమన్ రైస్, అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఏం పెద్దగా మసాలాస్ ఏం యాడ్ చేసి లేదు. చాలామంది లెమన్ రైస్ పౌడర్ అనేది యూస్ చేస్తారు, బట్ అది చాలామంది అయితే తక్కువ మంది చేస్తారు. బట్ ఇలా లెమన్ రైస్ పౌడర్ లేకుండా ఇలా చేసుకుంటే కూడా టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇందులో మనం వేసుకుంటూ ఉండేది ఏమి పల్లీలు వేసుకున్నాము, ఉద్దిబెల్లు అండ్ శనగబెల్లు అనేది వేసుకున్నాము కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. చాలామందికి తెలిసి ఉంటుంది, బట్ పల్లీలు ఉద్దిబెల్లు వేసుకుంటారు, లేదంటే శనగబెల్లు వేసుకుంటారు అనమాట. ఇంకా మనకి బుల్ నార్మల్గానే ఆనియన్స్ బాగా బిర్నా ఫ్రై అవ్వాలనుకుంటే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనం చిత్రాన్నంని చాలా విధంగా చేసుకోవచ్చు కదా. లెమన్ వేసుకొని చేసుకుంటారు, కొంతమంది చింతపండు వేసుకొని చేస్తారు లెమన్ ఆ ప్లే లెమన్ ప్లేస్లో. అండ్ దీంట్లోనే ప పసుపు అనేది యాడ్ చేసుకోవాలి మనము. పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. పసుపు వేసుకున్నాక పసుపు సాల్ట్ అనేది వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే అన్ని దానికి అవి బాగా కరెక్ట్గా తగలాలి కాబట్టి. ఇంకా మనం హాఫ్ లెమన్ అనేది ఇందులో లెమన్ అనేది పిండుకోవాల్సి ఉంటుంది. హాఫ్ లెమన్ మాత్రం దీంట్లో, హాఫ్ లెమన్ కాదు ఫుల్ లెమన్ మా అక్క ఇందులోనే పిండేస్తూ ఉంది. మా ఇంట్లో మా మమ్మీ అయితే ఒక హాఫ్ లెమన్ హాఫ్ లెమన్ దీంట్లో, ఇంకా హాఫ్ లెమన్ వచ్చి వైట్ రైస్లో వేస్తారనమాట. అప్పుడు రెండు దానికి ఈక్వల్ ఉంటుందని అలా వేస్తారు. మా అక్క అయితే ఒకటే దాంట్లో లెమన్ అనేది వేసేసింది. ఇది చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా అనిపిస్తూ ఉందో కదా. సో మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి చేసుకొని తినండి, ఎంత బాగా టేస్ట్ వచ్చిందని నాకు కమెంట్లో చెప్పేయండి. నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కమెంట్ చేయట్లేదు అండ్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel. ఇంకా చూస్తున్నారు కదా, రైస్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే కదా నేను ప్రతి ప్రతి వీడియోకి మీకు ఈ నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ నా ఛానల్ని చూసి లైక్ చేసి నా వీడియోస్కి అండ్ కమెంట్ చేసేయండి. నేను అతి త్వరలో ఎవరైనా మీ మీలో ఒకరికి నేను గివ్ అవే ఇస్తాను. ఆల్రెడీ నేను చెప్తున్నాను గివ్ అవే ఇస్తానని చెప్పి, బట్ నాకు రెగ్యులర్గా ఎవరు కమెంట్ చేయట్లేదు, లైక్ చేయలేదు కాబట్టి నేను ఎవరికి గివ్ అవే ఇవ్వలేదు. బట్ ఈసారి నేను మాత్రం పక్కాగా ఇస్తాను. ఇప్పుడు వరకు ఒక వీడియోస్ నా వీడియోస్ చూసిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళైనా సరే నా వీడియోస్ చూసి కమెంట్ చేసి అండ్ లైక్ కొట్టేయండి. అప్పుడు నేను మీకు ఈ బెస్ట్ గివ్ అవే అనేది ఇస్తాను. చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి వదిలేసి ఇంకా ఓపెన్ చేసుకుంటే చిత్రాన్నం లెమన్ రైస్ అయితే ఎంత బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా, అండ్ అదే దట్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది అనమాట, టేస్టీ టేస్టీగా. దీంతోపాటు మీకు కాంబినేషన్ ఏమి ఇష్టం ఇష్టమవుతుంది? పల్లీల చట్నీ లేదా ఊరగాయ ఇష్టమవుతుందా? నాకైతే లెమన్ రైస్తో పల్లీల చట్నీ అయినా ఓకే అండ్ ఊరగాయ అయినా ఓకే. ఇంతే ఈ vlog. Thanks for watching and subscribe my channel.